తర్వాత ఎమర్జెన్సీలోనే రామనరసయ్య గారితో చంపిన శ్రీపాద శ్రీహరి మా రూమ్లో ఉండేవాడు ఖమ్మంలో, మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు. వాళ్ళని అట్లే తీసుకెళ్లారు. మా జూనియర్ మీ ఊరు మనిషి వీడు సీతారామారావు, డిగ్రీ ఫైనల్ ఇయర్ డిగ్రీ చేసిండు ఖమ్మంలోనే. వీడిని కాచనపల్లిలో కాల్చేశారు, ఆయన భార్యని, మిగతా కోటనని, మిగతా అందరినీ. ఇట్లా మా కళ్ళ ముందే దాదాపు ఇక్కడ చాలా మంది ఫోటోలు ఉన్నాయి. వీళ్ళందరూ కాకుండా ఇంకా కనపడని, మీకు తెలియని మాకు తెలియని అనేక మంది కామ్రేడ్స్ అమరులైన వాళ్ళ ఫోటోలు మనకు లేవు. నేను ఇప్పుడే అడిగాను, తాటి ముత్తన్న ఫోటో ఎక్కడుంది అని ఎతికాను, దొరకలే, కనపడలే. ఆయన కూడా ఎమర్జెన్సీలోనే చనిపోయిండు. చాలా మందిని అట్లా చంపేసిన, చంపబడ్డ కామ్రేడ్స్ అనేక మంది ఉన్నారు. వాళ్ళందరికీ జోహార్లు అర్పిస్తూ వాళ్ళు ఎందుకు చనిపోయారు, ఇంతమంది ఎందుకు చనిపోయారు అసలు? మనిషి అనేవాడు పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు, అంటే పుట్టిన ప్రతి జీవి చచ్చిపోద్ది. కానీ వీళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఫోటో పెట్టుకొని మనందరం ఎందుకు వచ్చినట్టు? మన బంధువులా వాళ్ళు? మన మతమా, మన కులమా, మన మందువా, మన ఇల్లా, మన వాకిలోళ్ళ, ఎవరు వాళ్ళు? మన వర్గం వాళ్ళు. పీడిత తాడిత వర్గ విముక్తి కోసం పోరాడిన పోరాట యోధులు వాళ్ళు. అందుకే వాళ్ళకి వంగి లాల్సలాం తెలియజేస్తా ఉన్నాం. అన్నలారా, మీ త్యాగం వృధా కాదు. ఈ చండ్ర పుల్లారెడ్డి ఇంజనీర్, ఎమ్మెల్యే, 52 సంవత్సరాల వయసులో 1600 కిలోమీటర్ల దూరం వాళ్ళ ఊరు. అక్కడి నుంచి ములుక్కొచ్చి ములుగులో మన అడవిలో పనిచేసిండు. 84లో గుండెపోటుతో చనిపోయిండు. మరి రామనర్సయ్య, వీళ్ళందరూ కూడా ఆయన ఎమ్మటి చనిపోయిన మనుషులు ఎవరు? వాళ్ళందరూ కూడా ఉద్యమం కోసం పనిచేసిన అనేక మంది. రామచంద్రయ్య ఆయన ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ అంటే ఉపాధ్యాయుడు, ఒక టీచర్స్ ఎమ్మెల్సీగా పనిచేసిన ఆయన. ఆయనతో పాటు డిగ్రీ చదివిన శ్రీహరి, మిగతా వాళ్ళందరూ నలుగురు ఇద్దరిని తీసుకొచ్చి కాల్ చేశారు విజయవాడలో పట్టుకొచ్చి. మరి ఇట్లా అనేక మంది చదువుకున్న వాళ్ళు, చదువురాని వాళ్ళు, మట్టి విసికేవాళ్ళు, మట్టి మనుషుల్ని కూడా వాళ్ళు కాల్చేశారు. అమాయకులైన ప్రజల్ని కూడా హత్య చేస్తున్న పరిస్థితి ఇవాళ మేము చూస్తున్నాం, మీరందరూ గమనిస్తున్నారు. ఆదివాసీ బిడ్డల్ని చంపేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ఏ హక్కులు అమలు జరగకుండా కాలు కిందేసి తొక్కేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తుపాకీ రాజ్యం అమలు జరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ వ్యతిరేకంగానే, దొరల గడీలకు వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, భూమి విముక్తి కోసం, దున్నేవాడిదే భూమి కోసం మట్టి బిసికే మట్టి మనుషులు ఉద్యమాలు చేసిన ఉద్యమకారులు వీళ్ళంతా, ఆ ఉద్యమాన్ని బలపరిచిన వాళ్ళంతా. ఇక్కడ 10 లక్షల 12 లక్షల ఎకరాల భూములు ఇవాళ సాగులో ఉన్నాయంటే వాళ్ళ రక్తంతో తడవట్టే.
ప్రతి అడుగు అడుగున రక్తపు మరకలు ఉన్నాయనే విషయాన్ని మనం గమనించాలి. అవి లేకుంటే ఆ భూమి మీద మనం ఉండేవాళ్ళమే కాదు. మనల్ని ఇలా ఉండనిచ్చారు అంటే వాళ్ళ త్యాగ ఫలితమే తప్ప మరొకటి కాదు. నేను 76లో మొదటిసారి ఇక్కడికి వచ్చిన దొరనన్ను కలవటానికి ఎమర్జెన్సీలో. వాళ్ళ అబ్బాయి నేను వస్తే కూడా మా అమ్మకి అనుమతి ఇయ్యలే. చాలా కష్టాలు పడి లాస్ట్కి మన వెంకటేశ్వర్లు తీసుకెళ్ళిండు. కోటగడ్డ వెంకటేశ్వర్లు పోయి కలిసినాం. మరి అట్లా అంత ఇబ్బందిగా ఉన్న కాలంలో, అంత పోలీసులు చుట్టుముడుతున్న కాలంలో మన అక్కలు చెంబటక పేరుతోటి చెంబు పట్టుకొని పోయి మంచినీళ్ళు తాగిచ్చారా లేదా అంటే అంత కనురెప్పలాగా కాపాడుకున్నారు అక్కయ్యలు, ఈ ఆదివాసీ బిడ్డలు. నేను ఒకసారి అదే దొరన్న దగ్గరికి పోయాను. పోయి వస్తూ ఉంటే ఆ రోజు పైన గుట్ట మీదకి పోయాం. పోయేసరికి మొత్తం పోలీసులు వచ్చారు. మేము బొంగని అన్నా అని ఇట్లా వణికిపోతున్నాను నేను. నాకు భయం భయం అవుతుందన్నా అంటే భయం లేదు రా, నువ్వు నా ఎమ్మటి రా అన్న వెనకుండు అన్నాడు. అని గుట్టెక్కిన ఒక చెట్టు కాడ చెట్టు సాటం కూర్చోబెట్టిండు నన్ను. తొంగి తొంగి చూస్తున్న వాళ్ళు ఏమవుతున్నా అంటే తిరిగారు, కిందంతా తిరిగి ఒకడు పడిపోయిండు. పడిపోతే తీసుకుపోయారు. నేను ఏ ఊర్లోంచి అయితే అన్న దగ్గర పోయినా ఆ ఊరు తీసుకుపోయారు. ఆ తర్వాత వాడు వెళ్ళిపోయారు. తర్వాత సాయంకాలం నన్ను తీసుకొచ్చారు ఆ ఊరికి, ఈ బయ్యారం రావటానికి. ఆ ఏ ఊరు, ఆ ఊరు పేరు గుర్తు రావట్లేదు కానీ ఆ అక్క ఉందో చనిపోయిందో తెలియదు. కానీ నేను అక్కడికి పోగానే నన్ను తీసుకొచ్చినా అని చెప్పిండు. ఇక్కడే ఈ పోలీసు వాడిని రక్షించి మొహం మీద నీళ్లు చల్లి మంచి నీళ్ళు తాగిచ్చి జావ తాగిచ్చి పంపించారు, బతికిచ్చి పంపించింది ఈ అక్క అని చెప్పిండు.